ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునందన వందనాలండి. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తొంభై ఒకటో కీర్తన మరి మొదట వచనం నుండి మనం చదువుకుంటే, మహోన్నతుడు చోట నివసించేవాడు సర్వశక్తి నీడలో విశ్రమించును అని దేవుని వాక్యం కనిపిస్తుంది. మహోన్నతుడు చోట నివసించేవాడు సర్వశక్తి నీడలో విశ్రమించునంటే మరి మహోన్నతుడు చోట ఎవరు నివసించాలండి? మనం అందరం కూడా నివసించాలి. ఆయన చోట నివసిస్తేనే సర్వశక్తి నీడలోకి మనము వెళ్ళగలుగుతాం. అంటే ఇక్కడ మనం చూస్తే మన యొక్క మరి అక్కడ దైవజనులు ఎవరైతే ఉన్నారో ఆయన పగడాల ప్రవీణ్ గారు, ఆయన మహోన్నతుడి చాటున నివసించారు. ఇప్పుడు ఆయన సర్వశక్తుని నీడలో విశ్రమిస్తారు. అయితే ఈ రోజుని మనం అనుకోవచ్చు, ఎలాగంటే ప్రవీణ్ గారిని చంపేశాము అని అనుకోవచ్చు. ప్రవీణ్ గారు చంపేస్తే ఆయన ఎక్కడికి వెళ్ళారండి? పరలోక రాజ్యానికి వెళ్ళారు. పరలోక రాజ్యానికి వారసులైన వెళతారు. ఎందుకంటే మరి ఆయన క్రీస్తు కొరకు ఆయన హతసాక్షిగా ప్రాణాన్ని సైతం విడిచిపెట్టారు. ఈరోజు మనం చంపేశాం కదా అని వారు అనుకోవచ్చు, కానీ వారి చేతులతో వారే ఆయన్ని పరలోక రాజ్యానికి పంపించారు. అయితే ఈ రోజుని మరి మనం కూడా చనిపోతాం, ఎప్పుడైనా చనిపోవలసిందే. ఈ లోకం శాశ్వతమైనది మటుకు కాదు. ఎందుకంటే ఈ లోకంలో యాత్రికులు పరదేశులు అనుకోవచ్చు, చంపేశాం కదా అని, కానీ ఎవరము కూడా శాశ్వతంగా ఉండేవాళ్ళము కాదు. ఎందుకంటే ఆత్మను చంపటం ఎవరి తరము కూడా కాదు. శరీరాన్ని మీరు చంపొచ్చేమో కానీ ఆత్మను మట్టుకు చంపలేరు. మీరు అనుకోవచ్చు ప్రవీణ్ గారిని చంపేశాను, ఆయన నేరుగా పరలోక రాజ్యం వెళ్ళారు. మరి ఈ రోజున నీవు నేను కూడా పరలోక రాజ్యం వెళ్ళాలంటే అటువంటి పట్టుదల నీకు నాకు కూడా ఉండాలి. సరేనా? కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.